ఎంత ఎంత దారుణం అంటే ఒక చిన్న పాప ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ పాప ఆ పాప ఏదో జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానమో లేకుంటే ఏమో తెలియదు కానీ ఏదో ఒక భావోద్గానికి గురైపోయి దగ్గరికి పోవాలా అని చెప్పేసి ఒక ఆలోచన చేస్తే దానిపైన వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు పెట్టి ఆ అమ్మాయి పేరు పెట్టి పేరు పెట్టి ఒక కులాన్ని కూడా ఆపాదించి ఇంత దిగజార్తనం ఎక్కడ చూ చూడలేదు సోషల్ మీడియాలో వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యం కూడా ఎందుకంటే నేను చూశాను ఒకతోడి తెనాలి అనుకున్నాను తెనాలి జిల్లాలో జగనన్న కాలనీలో ఇల్లు కట్టి ఆ ఇల్లు అనేది ఇచ్చేసి ఆ పట్టా ఇచ్చినప్పుడు గీతాంజలి ఏదో దుర్గాంజలి ఏదో ఒక అమ్మాయి పేరు ఆమె వచ్చేసి ఎప్పుడు ఇంతవరకు మాకు లేదు నాకు ఒక షెల్టర్ ఇచ్చిందని చెప్పి పొగుడితే ఇట్లే సోషల్ మీడియాలో ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో కూడా చాలా కూడా ఆపాదించి ఏమో కూడా చెప్పి చేస్తే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది జస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ అనుకున్నాను అంతే ఇక నేను రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ లేదా సెప్టెంబర్లో సేమ్ అటువంటిదే మళ్ళీ కూడా ఇప్పుడు ఏదో ఒక అమ్మాయి అంటే అమ్మాయి ఎందుకు అడిగిందో ఏం తెలియదు కానీ ఇన్ని రకాలు అడిగింది యా అమ్మాయి అని అడిగేది అందరూ అడుగుతున్నారు కదా అమ్మఒడి రాలేదని చెప్పి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు అమ్మాయి ఒకటే కాదు ఏ స్కూల్ దగ్గర పోయి నిలబడితే అడుగుతారు అంతేందుకు నారాయణ స్కూల్ దగ్గరకో లాంటి నారాయణ జూనియర్ కాలేజ్ దగ్గర పోయి నిలబడుకోండి చైతన్య జూనియర్ కాలేజ్ దగ్గరకో లాంటి స్కూల్ దగ్గర పోయి నిలబడుకోండి ఎవరైనా అడగండి పిల్లల్ని అడిగేసి ఆయన పోయి చంద్రబాబు నాయుడుగా పోయి అడుగు అమ్మఒడే ఉందే వచ్చిందో రాలేదో వాళ్ళే చెప్తారు ఎందుకు రాలేదు ఇది రావాలని కావాలని అడుగుతున్నారో లేదో వాళ్ళకే తెలుస్తుంది దానికి అంత విమర్పించడం లేదు దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తాను ఇది కానీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని చెప్పుకోకుండా ఆ ఇల్లీగల్గా ఎంత ఎట్లాంటి ఎటువంటి పెట్టేదానిపైన యాక్షన్ తీసుకుంటామని ఢిల్లీలో చెప్పుకోకుండా దేశ క్యాపిటల్లో నిన్న మాట్లాడినాడే జగన్మోహన్ రెడ్డి గారు రైతులు పరామర్శిస్తే ఇల్లీగల్ యాక్టివిటీ అంటారు ఇటువంటిది మాత్రం ఇది తప్పు అని కూడా కనీసం తప్పు ఇటువంటి దానికి ఇవ్వద్దు స్కోప్ ఇవ్వద్దండి అని కూడా ఎక్కడ కానీ చెప్పలేదు ఇతను నీతులు చెప్తాడు ఇతను పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నాడు ఇంతవరకు రైతుల గురించి ఇంతవరకు మాట్లాడలేదు ஆய்னா இவ்வளோ செ